ఆలస్యమైనందుకు అన్నిత భావించి ఈ కార్యక్రమం మంచి పవిత్రమైనటువంటి కార్యక్రమం మరి రాబోయే తరతరాలకి కూర్చున్నటువంటి కార్యక్రమం ఇది మరి ఈరోజు హెచ్ఎంటి కాలనీ ప్రిమిసెస్లో ఎంతో ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క భవనంలో మరి వ్యాక్సిన్ ఇంటర్నేషనల్ స్కూల్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది దానికి మనస్ఫూర్తిగా మిస్సెస్ వనజ అశోక్ మేడం గారికి అదేవిధంగా మిత్రులు సోదరులు సంతోష్ అండ్ నవీన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా టీమ్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాను మరి భవనంలో ఇప్పుడే చాలా ప్రజల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత చాలా దశాబ్దాల తర్వాత లోపల అడుగు పెడతా ఉంటే మేమంతా ఈ ప్రవేశిస్తున్నా గోమంలో ఈ యొక్క సముదాయంలో ఈ ప్రవిశ్వస్లో చదువుకుని మరి ఈ స్థాయికి మరి చాలా చక్కగా దీన్ని రెనోవేట్ చేసి మంచిగా అందుబాటులో తీసుకొస్తారు మరి వరజ మేడం గారు ధైర్యం చేసి ఇది చక్కగా రాబోయే తరంలో ఉపయోగపడుతుంది ఇక్కడ చక్కటి ఒక విద్యని నాణ్యమైన విద్యను అందించవచ్చు అని చెప్పి మరి సంకల్పించి మరి సంతోష్ గారు నవీన్ గారు అందరూ కూడా కలిసి చక్కగా ఒక ప్లాన్ చేసి దాని యొక్క ప్రణాళిక రూపొందించి మరి ముందుకు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం మరి విషయం బిల్డింగ్ విషయంలో కూడా హెచ్ఎం ఎన్టీ యాజమాన్యం వారు ఒక అడుగు ముందుకు వేసి మూడు అడుగు ఎందుకేస్తూ ఉండేది పాపం ఇక్కడ అందరికీ కింద చేయాలన్నా పైన బెంగళూరులో ఉన్నటువంటి టాప్ మేనేజ్మెంట్ నుండి సరైన గ్రీన్ సిగ్నల్ రాక